Har Har Mahadev Shambho Shankara. అందరికీ నమస్తే, నేను మీ అశ్విని. చాలా రోజుల తర్వాతకి నేను మళ్ళీ ఒక వ్లాగ్ అనేది షూట్ చేశానన్నమాట. సో నా పేరు అశ్విని. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అయితే ఈ వీడియోకి లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే నేను వెళ్ళింది కోటి దీపోత్సవం. సో ఇక్కడ కోటి దీపాలతోని ఆ శివునికి పూజ జరుగుతుందన్నమాట. సో ఆ అద్భుతమైన దృశ్యాన్ని నాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పేసి నేను వీడియో షూట్ చేయడం జరిగింది. సో అందుకోసమనే వ్లాగ్కి కొంచెం టైం పట్టిందనమాట. సో ఎవరైనా మీలో ఇంతకుముందు కోటి దీపోత్సవం వెళ్ళారా లేదా అనేది కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే హరహర మహాదేవ్ శంభో శంకర్ అని చెప్పేసి కూడా కమెంట్ చేయండి. అండ్ టాపిక్లోకి వెళ్తే ఇది కోటి దీపోత్సవం భక్తి టీవీ వాళ్ళు కండక్ట్ చేస్తారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో చేస్తారన్నమాట. ఆ శివుడికి కోటి దీపాలతోనే ఆరాధిస్తారు. ప్రతి సంవత్సరం టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అయిందనమాట. సో ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనమాట. ట్వెల్వ్ ఇయర్స్ నుంచి జరుగుతుంది. సో నేనైతే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి వెళ్తున్నాను. టెన్ ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ నేను వెళ్తా కోటి దీపోత్సవంకి. సో నాకు చాలా ఇష్టం అనమాట. కార్తీక మాసంలో ఎస్పెషల్లీ ఓం నమ శివాయ అని జపిస్తేనే మనకి చాలా పుణ్యం వస్తుందని చెప్పేసి అంటూ ఉంటారు కదా. సో అలాంటిది అక్కడికి వెళ్తే ఒక ఆధ్యాత్మిక ఒక భావనతోని అసలు ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం మనం, ఆ శివుడి ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం మనం అక్కడ. సో అంత బాగుంటుంది అన్నమాట. సో అందుకే ప్రతి సంవత్సరం మిస్ చేయకుండా నేను వెళ్తాను. సో ఇది వచ్చేసి ఈ నెల నవంబర్ తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు జరుగుతుందనమాట. ప్రతి సంవత్సరం పదిహేను రోజులు జరుగుతుంది ఈ కోటి దీపోత్సవం అనేది. సో నేను వెళ్ళింది సాటర్డే అన్నమాట. సిక్స్టీన్త్కి వెళ్ళాను నేను. నైన్త్కి స్టార్ట్ అవుతే కార్తీక పౌర్ణమి నెక్స్ట్ డే వెళ్ళాను నేను సాటర్డే రోజు. నేను వెళ్ళిన రోజైతే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి కళ్యాణం, అభిషేకం, పూజలు ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట. ఈ సంవత్సరం నేను వెళ్ళిన రోజైతే సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక కళ్యాణం జరిగిందనమాట నేను వెళ్ళిన రోజు. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఆ అందమైన అద్భుత దృశ్యాలని నేను కూడా నేను షూట్ చేయడం జరిగింది. సో మీరు కూడా ఒకసారి చూసి మీరు తిలకించండి. ఇక్కడ వినాయకుడికి కళ్యాణం జరిగింది. సిద్ధి బుద్ధితో కళ్యాణం అనేది జరిగింది. అవి కూడా నేను క్లిప్స్ అనేవి నేను యాడ్ చేశాను, మీరు చూడండి. ఇక్కడ కళ్యాణం జరిగిన తర్వాతకి గణేశుణ్ణి ఇట్లా ఊరేగింపులాగా తీస్తారన్నమాట. ఎవరికైనా వెంకటేశ్వర స్వామికి కానీ ఎవరికి కానీ ఇలానే తీస్తారనమాట కళ్యాణం అయిపోయిన తర్వాతకి. సో ఆ రోజు ఏంటంటే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆ రోజు అభిషేకించడం జరిగింది. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా ఆ రోజు పూజలు చేయడం జరిగింది. ఇద్దరు కుమారులకి, శివుడి ఇద్దరు కుమారులకి, వినాయకుడికి అయితే కళ్యాణ మహోత్సవం కూడా జరిగింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే ఓన్లీ పూజలు అయితే జరిగినాయి అన్నమాట. సో ఇక్కడ వినాయకుడిని సిద్ధి బుద్ధి వాళ్ళని అండ్ ఇంకా మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన వాళ్ళని కూడా ఊరేగింపులాగా తీస్తారనమాట. ప్రతి ఒక్కరికి దగ్గరికి తీసుకొచ్చినట్టు చూపిస్తారనమాట. స్టేజ్ మీదనే కాకుండా ఇప్పుడు కళ్యాణం జరిగిన తర్వాతకి ఊరేగింపు తీస్తారు కదా, సో అలాగనమాట. వినాయకుడు సిద్ధి బుద్ధి అనమాట. కళ్యాణం జరిగిన తర్వాతకి ఇది జరుగుతుంది. సో మన దగ్గరికి వస్తుడు గణేశుడు అనిపిస్తుంది. అసలు ఇంకా మనసు ఎంత ఆనందంతో ఉప్పొంగిపోతుంది అని అంటే అసలు అది మాటల్లో చెప్తే కూడా సరిపోదు, అంత బాగుంటుంది. లక్షల్లో జనాలు వస్తారు, లక్షల్లో జనాలు వస్తారు, ఎవ్రీడే వస్తారనమాట. లక్షల్లో జనాలు వచ్చి ప్రతి ఒక్కరూ ఒక దీపం వెలిగిస్తే చాలు. అక్కడ కోటి దీపాలు కంపల్సరీ పెడతారు. ఒక దీపం వెలిగించినా చాలు, కుటుంబ సమేతంగా వస్తారు అందరూ. ఒక్క దీపం వెలిగించినా చాలు, కుటుంబం నుంచి ఒకరు ఒక దీపం వెలిగించినా చాలు, ఈ జన్మకి ఇది సరిపోతుంది అని ఒక అదృష్టంలాగా భావిస్తారనమాట. సో అంత గొప్ప ఒక క్షేత్రం లాగా అనిపిస్తుంది. సో మేము కూడా వెలిగించడం జరిగిందనమాట. అవన్నీ తర్వాత క్లిప్స్ అనేవి నేను యాడ్ చేశాను, మీరు ఒకసారి చూడొచ్చు. ఈ గణేశుడికి మనము కోటి దీపోత్సవం దగ్గరికి మనం వెళ్ళినప్పుడు మనం ఏం తీసుకెళ్ళక్కర్లేదు అక్కడికి. అసలు పువ్వులు కానీ, దీపాంతలు కానీ, ఒత్తులు కానీ, ఆయిల్ కానీ, మ్యాచ్ బాక్స్ కానీ, ఇంకా అసలు మనం ఏమి అసలు టెంకాయలు కానీ ఏవి లోపలికి అలా ఉండదు. ఓన్లీ మనం వెళ్ళాలి, నిండు మనసుతో భక్తితో మాత్రం మనం వెళ్తే సరిపోతుంది. ప్రతి ఒక్కటి వాళ్ళే ఇస్తారు మనకి. మరి కోటి దీపాలు అన్నావు కదా, మరి ఏం తీసుకెళ్ళ అవసరం లేదంటున్నావు అని అనుకుంటారేమో. ప్రతి ఒక్కటి వాళ్ళే ఇస్తారు మనకి. దీపాంతాల దగ్గర నుంచి అవన్నీ ఆల్రెడీ మనకి రెడీ చేసి పెట్టేస్తారనమాట. దీపాలన్నీ ఓంకారం లాగా, శివ శివుడిలాగా, కృష్ణుడిలాగా అవన్నీ చేసి ఉంచుతారు. అంటే మేము విఐపి పాసెస్తో వెళ్ళినాం కాబట్టి మేము ముందుంటాము. మా దగ్గర ఇట్లా డిజైన్ డిజైన్గా ఉంటాయి. సో వెనకాల వచ్చేసి పాసెస్ లేని వాళ్ళకు కూడా అలా ఉంటుంది. సో వాళ్ళకి ముందు టేబుల్స్ వేసేసి దానిపైన దీపాంతాలు అనేవి పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు మనకి. అంటే మనం అభిషేకించడానికి కుంకుమ, పసుపు కూడా వాళ్ళే ఇస్తారనమాట. పూలు కూడా వాళ్ళే ఇస్తారు. అండ్ గణేశుడికి గరిక అంటే ఇష్టం కాబట్టి ఆ రోజు గరికను కూడా వాళ్ళే ప్రొవైడ్ చేసిర్రు మనకి. అంటే పూజ జరుగుతున్నంతసేపు మన దగ్గర చిన్న చిన్న విగ్రహాలు మనకు కూడా ఇస్తారనమాట, శివుడివి కానీ గణేశుడివి కానీ. వాళ్ళకి మనం కూడా మనకు విఐపీలు అనే వాళ్ళు వస్తారు కదా, ఎవ్రీడే విఐపీలు వస్తారు. సో వాళ్ళు పైన పూజ చేస్తున్నప్పుడు మనం కూడా కింద పూజ చేసుకోవడానికి మనకు కూడా ప్రతి ఒక్కటి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట.
మనం కూడా కింద పూజ చేసుకోవచ్చు. ఆ రోజైతే మాకు గరిక ఇచ్చారు. దేవుడికి గరిక అంటే ఇష్టం కాబట్టి ఆయనకి గరికతోనే ఇట్లా పూజలు చేస్తారు, అభిషేకం చేస్తారు కాబట్టి మాకు గరిక అనేది ఇచ్చారనమాట. సో మేము అట్లనే చేసినాము. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఆ గణేశునికి అంటే నిజమైన కళ్యాణం, వాళ్ళు జీలకర్ర బెల్లం పెట్టుకున్నప్పుడు కానివ్వండి, ఇంకా వాళ్ళు తాలిబొట్టు కట్టేటప్పుడు కానివ్వండి, ఇంకా గణేశుడికి కంకణం వేసినప్పుడు కానివ్వండి, ఇక ప్రతి ఒక్కటి మనకు చూపిస్తా చేస్తారనమాట. ఈవెన్ మనం అక్కడ మేము ఇంట్లో నుంచి ఫోర్కి స్టార్ట్ అయినాం, ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ అయింది, లెవెన్ థర్టీ టు ట్వెల్వ్ అయిందనమాట. ఆ టైం నుంచి అక్కడికి వెళ్ళేసరికి మాకు ఫైవ్ అయింది. ఫోర్కి స్టార్ట్ అయితే ఫైవ్ టు లెవెన్ థర్టీ వరకు ఈవెన్ వాటర్ కానీ ఆకలి కానీ అస్సలు ఏం అనిపించలేదు. కూర్చుని కూర్చున్నట్టే ఉన్నాం. అసలు ఆ భక్తిలో ఇంత టైం అయిపోయిందా ఇప్పుడే అని అనిపించింది అనమాట. టెన్ ఓ క్లాక్కి nine forty five to ten మధ్యలో మనకి దీపాలు వెలిగించే కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుంది. సో అప్పటి వరకు కూడా అసలు టైం అనేది తెలియలేదు. దీపాలు వెలిగించమన్నప్పుడు ఆహా టైం అవుతుంది, nine forty five to ten మధ్యలో ఉంది టైము అని మనకు అర్థమైందనమాట. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే స్ఫటికలింగం కానీ, లింగోద్భవం కానీ, ఈ అభిషేకం కానీ, కళ్యాణం కానీ ప్రతి ఒక్కటి జరుగుతుంది ఆట పాటలతోని. మామూలుగా కాదు, ఆట పాటలతోని ప్రతి అక్కడ ఆ ఆటలు కూడా చాలామంది చేస్తూ ఉంటారన్నమాట. దేవుడి దగ్గర అక్కడ స్ఫటికలింగం దగ్గర కూడా డాన్స్ చేసేవాళ్ళు, కోలాటం చేసేవాళ్ళు, చిన్నపిల్లలు, సంగీతము, ఇంకా కూచిపూడి, భరతనాట్యం ఇవన్నీ చేసేవాళ్ళు కూడా ఉంటారు. అవన్నీ నేను షూట్ చేయలేకపోయినా. సో అవన్నీ ప్రతి ఒక్కటి ఉంటుందన్నమాట. దేవుడికి ప్రతి ఒక్కటి చేసి చేస్తారనమాట. కోటి దీపాలు వెలిగించాలి కాబట్టి లక్షల్లో జనాలు ఉంటారు. సో ప్రతి ఒక్కరి దగ్గరికి దేవుడిని ఇట్లా తీసుకొచ్చి చూయించి, అంటే మనము మేమైతే గరికతోని చేసినాం అన్నమాట అభిషేకము. సో దాని తర్వాతకి దేవుడిని పైకి తీసుకెళ్ళేసి కూర్చోబెట్టారనమాట. దాని తర్వాతకి ఇంకా దీపాలు వెలిగించాలని చెప్పారనమాట. నైన్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది, దీపాలు వెలిగించాలని చెప్తే మేము వెళ్ళి దీపం వెలిగించేసినాం అనమాట. అంటే మనకు రాసి పెట్టి ఉండాలి, శివుడి ముందే దీపం వెలిగించిన నేను. నాకు ఎంత హ్యాపీగా అనిపించింది అంటే మనసుకి. నేను అక్కడికి వెళ్ళేసరికి దీపాలు లేవు అసలు. చాలా అంటే ఇంకేంటి నా పరిస్థితి, అసలు ఒక్క దీపం కూడా వెలిగించకుండా ఎట్లా అని ఒక ఇదయ్యేసరికి అక్కడ దీపం కనిపించింది. అది వెలిగించి దేవుడికి ఇట్లా నేను హారతి ఇవ్వడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే లింగోద్భవం అనమాట. అసలు మెయిన్గా మనం వెళ్ళాల్సింది ఈ లింగోద్భవం కోసమే వెళ్ళొచ్చు మనం. నేనైతే దానికోసమే వెళ్తాం. మన పాతాళం నుంచి వచ్చినట్టు వస్తుందన్నమాట. ఇట్లా మంటలతోని అభిషేకంతోని ఆ టైంకి మనకి ఇట్లాంటి సాంగ్స్, బ్రహ్మమురారి ఆ సాంగ్ కానీ ఇంకా డమరుక మూవీ సాంగ్స్ కానీ వాళ్ళు మనకి వేస్తూ ఉంటారు. ఆ చెవుల్లో అది వినిపిస్తుంటుంది. మనం ఆ ట్రాన్స్, శివుడి ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం మనము. ఎంత భక్తిలా లీనమైపోతామంటే అసలు మనకు ఒక త్రీ డైలీ ఒక టూ టు త్రీ మినిట్స్ మాత్రమే ఈ లింగోద్భవం అనేది జరుగుతుంది. త్రీ మినిట్స్ అయిపోయిన తర్వాతకి మళ్ళీ శివలింగం అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అది శివలింగము బయటికి వచ్చిన దగ్గర నుంచి లోపలికి వెళ్ళేంత వరకు కూడా అట్లా తిరుగుతూనే ఉంటుంది, అభిషేకం జరుగుతూనే ఉంటుంది, ఈ మంటలు వస్తూనే ఉంటాయి. అది చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. మనసంతా ఒక రకమైన ఒక ఫీలింగ్తోని నిండిపోతుంది. చాలా అంటే చాలా అదృష్టం ఉండాలి చూడాలంటే, ఇంత దగ్గర నుంచి లింగోద్భవం చూడాలంటే కూడా అని అనిపిస్తుంది అనమాట నాకైతే. సో త్రీ మినిట్స్ కంటే ఎక్కువ కూడా ఉండదు. మనకి కూడా అంత అదృష్టం ఉండాలి కదా, దగ్గర నుంచి చూసుకునేంత అదృష్టము. ఎంత పబ్లిక్ ఉంటారో తెలుసా. ఇంకా మనం దీపాలు వెలిగించడం స్టార్ట్ అయిందంటే చాలు, ఇంకా అంటే జనాలు ఎట్లుంటారంటే వెళ్ళిపోవాలి అని కొంతమంది, పిల్లలు ఏడుస్తున్నారని చెప్పేసి కొంతమంది, ఇట్లా కొంచెం ఇబ్బంది ఇబ్బంది జరుగుతుంది అనమాట పబ్లిక్ ఎక్కువగా ఉండటం వల్ల. ఇంకా మేము విఐపి పాసెస్తో వెళ్ళినా మాకు ఇబ్బంది ఇంత ఇబ్బంది అయిందంటే ఇంకా వెనకాల ఉండే వాళ్ళకి ఇంకా ఇంత ఇబ్బంది అయ్యి ఉంటుంది. అంత ఇబ్బంది పడతా కూడా చిన్న చిన్న పిల్లలతోని పెద్ద పెద్ద ఏజ్ అయిన వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు అంత అన్ని గంటలు కూర్చొని చూస్తున్నారు అని అంటే ఎంత భక్తి ఉండాలి చెప్పండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే నేను ఎవ్రీ ఇయర్ అస్సలు మిస్ అవ్వను. ఒక్క సంవత్సరం కూడా నేను మిస్ అవ్వకుండా నేను ప్రతి సంవత్సరం వెళ్ళి ఆయన దర్శనాన్ని అయితే నేను చేసుకుంటా ఆ శివుడిది. ఈ కార్తీక మాసం వచ్చిందంటే అసలు అదొక పండగ, ఒక ఈ నెలంతా పండగ. ఈ కోటి దీపోత్సవం కూడా పదిహేను రోజులు జరుగుతుంది. మీరు ఎవరైనా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. ట్వంటీ ఫిఫ్త్ వరకు జరుగుతుంది, మండే వరకు. సో దీనికోసమైనా వెళ్ళొచ్చు, ఈ లింగోద్భవం కోసమైనా సరే మీరు వెళ్ళొచ్చు. ఈ లింగోద్భవం అయిన తర్వాతకి ఆ స్ఫటికలింగానికి కూడా పూజలు అనేవి జరుగుతాయి అన్నమాట.
సో ఈ సప్తహారతులు ఏంటంటే బిల్వహారతి, నందిహారతి, నాగహారతి, సింహహారతి, రుద్రహారతి, కుంభహారతి, నక్షత్రహారతి, ఇట్లా సప్తహారతులు అనేవి ఆ శివుడికి ఇస్తారనమాట హారతులు.
సో దాని తర్వాతకి మనకి ఇక్కడ సప్త హారతులు ఇస్తారు.
ముఖ్యంగా ఇవన్నీ దర్శించుకోవడం మన అదృష్టం అనే చెప్పుకోవాలి. సో దాని తర్వాతకి మహానీరాజనం అయితే ఉంటుంది. ఈ మహానీరాజనం చూడాలంటే కూడా ఎంతో అదృష్టం ఉండాలి. నాకైతే ఇదంతా చూసే అదృష్టం అయితే దక్కింది. మీరు కూడా ఈ అదృష్టాన్ని పొందాలనుకుంటే మన ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్న కోటి దీపోత్సవంకి అయితే ఒక్కసారి వెళ్ళండి. మీరు కూడా ప్రతి సంవత్సరం వెళ్ళాలనిపిస్తుంది మీకు. నేనైతే ఫ్యామిలీతో వెళ్ళాను అనమాట. ప్రతి సంవత్సరం మేము మా ఫ్యామిలీ అంతా వెళ్తాము. సో అసలు తెలంగాణలో ఉన్న వాళ్ళకి ఇది ఒక పదిహేను రోజుల పండుగ అనే చెప్పొచ్చు. సో ఈ పండుగని నేనైతే మిస్ అవ్వలేదు. సో మీరు కూడా మిస్ అవ్వకండి అనే చెప్తాను నేనైతే. ఎందుకంటే ఇదంతా చూడాలి అంటే కూడా ఒక అదృష్టం ఉండాలి. ఒక్కొక్క హారతిని దర్శించుకోవాలంటే కూడా అదృష్టం ఉండాలని అక్కడ పంతులు వాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. అది చూస్తుంటే కూడా మంచిగా అనిపిస్తుంది. అంటే ఒక్కొక్క హారతి తీసుకోవడం వల్ల మనకి ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుందని అక్కడ పంతులు వాళ్ళు చెప్తున్నారనమాట. సో మేమైతే అన్నీ అయితే దర్శించుకున్నాం అన్నమాట. సో మాకైతే మంచిగా అనిపించింది. సో అదే నేను మీతో షేర్ చేసుకున్నా. సో ఇదే అన్నమాట మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే హరహర మహాదేవ్ అని చెప్పేసి కమెంట్ చేయండి. అండ్ అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా. సో మీరు షేర్ చేయడం, లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి మన వీడియో సజెషన్లోకి వెళ్తుంది. సో లైక్ చేయడం మర్చిపోదు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా. మన ఛానల్ ఇంకా సిక్స్టీన్ కే దగ్గర ఉంది. సో సబ్స్క్రైబ్ చేసుకొని మరింత నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, bye. So చివరగా దీపాలు వెలిగించే కార్యక్రమం జరిగిందనమాట. మేము దీపాలు వెలిగించేటప్పుడు చిన్న చిన్న క్లిప్స్ తీసుకున్నా, ఒక థర్టీ సెకండ్స్ ఉంటాయి, చూసేయండి అవి కూడా. Thank you, bye. Subscribe చేసుకోవడం మర్చిపోద్దండోయ్.